ఇప్పుడు కాటపల్లి గ్రామము, మోటకొండూరు, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈ మోటకొండూరు మండలమైన కాటపల్లి గ్రామంలోను రెండు టైర్ల కంపెనీలు పెట్టారు. ఆ కంపెనీల పొగ పడక మా భార్య ఇప్పుడు 2 నెలల క్రితం చనిపోయినది. అయినా కానీ ఎమ్మెల్యే కలిసినాము, మంత్రి కలిసినాము, మన ఇప్పుడు మండల అధికారులకు కలిసినాము. అయినా కానీ ఏ స్పందన లేదు. కలెక్టర్ కూడా అప్లై ఇచ్చినాము, ఏ స్పందన లేదు. ఊరు గ్రామ ప్రజలందరూ కలిసి మనల్ని ఎట్లా ఈ కాలుష్యాన్ని నివారణ చేయాలని మేము అందరం తలుచుకున్నా కానీ కలెక్టర్ కూడా ఏ స్పందన లేదు. తొలివెలుగు ఛానల్ నుంచి కూడా మన పృథ్వీ అన్న వచ్చిండు, పాశం యాదగిరి అన్న వచ్చిండు, మాట్లాడిన చాలా చాలా మంది పోరాటం చేస్తున్నాము. అయినా కానీ ఎవరితో ఏ స్పందన లేకుండా ఈ ఊరి కాటపల్లి మొత్తము ఎవరన్నా నీళ్లు తాగినా విషం అయిపోతున్నది, చెట్లు విషం అయిపోతున్నాయి, కాలుష్యమే మొత్తం విషంగా మారిపోయినది. గొర్రెలు, బర్రెలు, పంట కూడా పండకుండా మొత్తం కాలుష్యం నివారణ అయిపోతున్నది. దీన్ని గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే మన బీర్ల ఐలయ్య గారిని కూడా కలిసినాము, ఆయన కూడా స్పందన చేయలేదు ఇంతవరకు. ఇది మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి కూడా పట్టించుకొని, మంత్రి మన ఉన్న నరేంద్ర మోడీ కూడా పట్టించుకొని, ఈ కంపెనీ క్షణంలో నుంచి తొలగించాలని, కాటపల్లి ప్రజలందరూ దయచేసి ప్రాణాలని ఈ గండం నుంచి తప్పించాలని, కాటపల్లి కాటి కాకుండా కాటపల్లి ప్రజలని కాపాడాలని నరేంద్ర మోడీ గారిని, మన రేవంత్ రెడ్డి సీఎం గారిని ధన్యవాదాలుగా నేను, ఎందుకంటే తక్షణం నుంచి తొలగించాలని నేను హృదయపూర్వకంగా నమస్కరించి చెప్తున్నాను. ప్రజలందరినీ కాపాడేది పార్టీలు ఉన్నాయి, మన అధికారం ఉన్నది. ఎవరో మార్వాడి నుంచి వచ్చి ఇక్కడ కంపెనీలు పెడితే మనము ఊకునేది లేదు. ఎందుకంటే ఇప్పటికే మార్వాడి వాళ్ళకు ఎన్నో అధికారాలను సొంతం చేసుకుంటున్నారు. ఇదివరకు తెలంగాణ ప్రజల్ని మన యొక్క మహాత్మా గాంధీ మనకు హక్కునిచ్చినంత స్వాతంత్రంలోన ఎమ్మెల్యేలు కానీ, అధికార పార్టీలు ఎవరైనా సరే కానీ, ఏ రాజకీయము పార్టీలని అడ్డం లేకుండా అందరూ కలిసి ఈ యొక్క కాటపల్లిని కాపాడాలి. ఈ కాటపల్లిలో ఉన్న కాలుష్యాన్ని ఎవరైనా పిల్లనియ్యాలన్నా, ఈ ఊరికి రావాలన్నా రాలేకపోతున్నారు. ఎవరైనా భూములు అమ్ముకోవాలన్నా కాటపల్లి టైర్ల కంపెనీ, బాంబుల కంపెనీ వలన ఊళ్ళకు ఎవరు రాకుండా ఇబ్బందిగా పడుతున్నారు. కొనాలన్న భూములు కొనలేకపోతున్నారు. ఈ కాటపల్లి ప్రజలు ఎమ్మెల్యే కానీ, సీఎం కానీ, నరేంద్ర మోడీ కానీ మా కాటపల్లి తక్షణం నుంచి కాపాడాలనేది, పార్టీల అధికారం అవసరం లేకుండా అందరి పట్ల, ప్రజాపాలన అందరి పట్ల మనల్ని కాటపల్లి కాపాడేది. ఈ కాటపల్లిని ప్రతి ఒక్క మనిషికి విషవాయువుగా మారిపోతున్నది. ఈ విషవాయువుని తొలగించాలనేది నా యొక్క హృదయపూర్వకంగా నమస్కరించి చెప్తున్నా.